Hi friends, నేను నాని. ఇవాళ అయితే నేను మారేడుమిల్లి వచ్చాను. నాతో పాటు జాన్ రాజ్ అలాగే మా బ్రదర్స్ ఇద్దరు వచ్చారనమాట. మేము ప్రజెంట్ అయితే మారేడుమిల్లిలో ఉన్నాం, ఇదిగోండి. అండ్ అలాగే ఇక్కడ నుంచి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్లో ఇక్కడ నుంచి అన్నీ అరేంజ్ చేసుకుని ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని ఇక్కడ నుంచి మేమైతే gudisa వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాం. అండ్ మేము వచ్చింది అయితే కారు మీద అనమాట. పెట్రోల్ బంక్ లేదంట, బంకులో లేదా లేదంట.
ఇక్కడ ఎక్కడ ఉండవా?
రేపేమో చేస్తామంటారు. మామూలుగా అది కంటిన్యూలో ఉండేదండి, ఇవాళ తీసేదా. మేమైతే ఇప్పుడైతే మారేడుమిల్లి జంక్షన్లో కావాల్సినవన్నీ కూడా తీసేసుకున్నాము. తీసుకుని ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట gudisa hill స్టేషన్కి. అండ్ ఏంటంటే gudisa hill స్టేషన్కి డైరెక్ట్గా వెళ్ళట్లేదు మేము, మధ్యలో చిన్న లొకేషన్ మంచి లొకేషన్ చూసి అక్కడ క్యాంపింగ్ వేయాలి, ఫ్రెష్ అవ్వాలి, క్యాంప్ చేసి.
ఎస్, మంచిగా స్నానం చేసేసి.
అండ్ దాంతోపాటు ఫుడ్ విషయం కూడా చూడాలి, ఎందుకంటే మేము ఆల్రెడీ వన్ థర్టీకి బయలుదేరాము ఎర్లీ మార్నింగ్. ఇప్పటివరకు టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. అయితే పర్వాలేదు, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటివరకు అయితే బాగానే ఉన్నాయి. రోడ్డు విషయంలో అయితే నో ప్రాబ్లం, బాగానే ఉంది.
ఎస్,
అక్కడక్కడ కొన్ని కొన్ని డ్యామేజెస్, కొన్ని ప్యాచీలు ఉన్నాయి, అవి కూడా వేస్తున్నారు అనమాట. మీకు వీలైతే చూపిస్తాను ఎక్కడైనా మధ్యలో వేస్తే కనుక. రోడ్లు అయితే పర్లా బాగానే ఉంది ఇప్పటివరకు అయితే. మేము ఆల్మోస్ట్ బయలుదేరి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వచ్చి ఉంటాము ఇప్పుడు. ఇక్కడ వరకు అయితే రోడ్డు అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, బాగుంది. అంటే మేమైతే మంచి లొకేషన్ కొంచెం చూస్తున్నాము. చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట అక్కడక్కడ, అవి కూడా వేస్తున్నారు కొద్దిగా ప్యాచీ వర్క్స్.
పెట్రోల్ అయిపోయింది ఇప్పుడు.
చూడండి, ఇప్పుడే పెట్రోల్ అవ్వలేదు కానీ అయిపోతుందేమో అనుమానం వచ్చి మళ్ళీ బ్లాక్లో కొన్నాము. ఇప్పుడైతే ఒక ఫైవ్ లీటర్స్ తీసుకున్నాం మేము.
నేను
ఇదిగో మా బ్రదర్స్ వేస్తున్నారు అనమాట. దాంట్లో మారేడుమిల్లి నుంచి చాలా దూరం వచ్చామన్నమాట.
కిలోమీటర్
ఇంచుమించుగా ఇంకొక ఫోర్టీన్ కిలోమీటర్స్ ఎంత ఉందో చూపిస్తాను మీకు.
మా ఇంటి మీద ఇంకా పద్నాలుగు కిలోమీటర్లు గుడిసె గుడిసె
gudisa వచ్చి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంది. ఫోర్టీన్ కిలోమీటర్స్ ముందు దొరికిందనమాట. ఫైనల్గా అయితే హ్యాపీ కొద్దిగా, దాని గురించే భయం వేసింది. చూసారు కదా gudisa ఫోర్టీన్ కిలోమీటర్స్. అండ్ ఇప్పుడైతే పెట్రోల్ కొట్టించుకున్నాక ఇక్కడి నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోతాం. ఎందుకంటే ఇప్పుడు వరకు ఇంకా ఫుడ్ గురించి అయితే ఏమీ ప్రిపరేషన్ చేయలేదు. ముందు పెట్రోల్ గురించే చూసాము, అది అయిపోయినా మేము బయలుదేరుతాం.
ప్రాణం లేచి వచ్చింది.
అండ్ మేము ఎదరికి వెళ్ళాక మీకు మంచి లొకేషన్ ఒకటి చూసి మీకు వ్లాగ్ కంటిన్యూ చేస్తాం అన్నమాట.
పెద్ద పెద్ద చెట్లు మొత్తం అడవిలా ఉంది. వావ్, చాలా హైట్గా ఉంది ఇక్కడ.
ఖాళీ ఉంటావా?
రావట్లేదండి. తెచ్చినట్టు కారు దగ్గర ఇంటికి వెళ్తాం, దింపుకున్నాం మనం
చల్లగా ఉన్నాయి, చాలా చల్లగా.
అంటే మన టోల్ గేట్ కాదు తగిలేదేమో ఇలా. అసలు ఎక్కదండి ఇది?
ఏం చేద్దాం?
నీ ఇష్టం. ఆటోకి ఎంత అడుగుతుంది? ఆటో ఎక్కుతుందండి.
ఆటో వెళ్తుందా?
వీడు కూడా వెళ్ళాడన్న, ఆటో వాడు వెళ్ళాడు పైకి. ఆటో నో ఎంట్రీ పైకి.
The పక్క అడిగి అడగమంటున్నారు పైన బ్యాక్. వా, సో హై. ఇక్కడ ఆగాడు. పరుగులే పరుగులు. ఏమైంది ఏమైంది?
ఏమో కాళ్ళు నొప్పి వస్తుంటే చూస్తున్నాను ఏంటని.
కొంతసేపు ఆపు.
ఆపాలి, వేడి వచ్చేస్తుంది, వేడి వచ్చేస్తుంది.
రండి. కానీ పైకి వెళ్ళే చాలా బాగుంది. మనం అక్కడికి వెళ్ళాలా? జాగ్రత్త. ఏ ఆపే, వద్దు వద్దు, వెనక రాయిపెట్టు.
ఆగదు ఇంక వెళ్ళదు, ఇంకా వెళ్దాం.
వెళ్దా? ఏ ఎక్కడ తగిలేస్తుంది బాగా పోవటానికి బాగానే వెళ్తుంది కానీ గ్రిప్ దొరకట్లా.
అదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎక్కుతానికి చాలా లెంత్ ఉందని చెప్పేసి జాన్ రాజు అయితే షార్ట్ కట్ ట్రై చేస్తున్నాడు. మరి అటైతే వెళ్తాము. అదైతే చాలా నిటారుగా ఉంది, చూసారు కదా. అరే ఏంట్రా అది, ఏదో మీ మన ఇంటి మెట్లు ఎక్కినట్టు ఎక్కే. ఓయ్ ఉండాలా ఏదో మన ఇంటి బిల్డింగ్ మెట్లు. ఫ్రెండ్స్ చూసారు కదా, కారు అయితే సగం దూరం వచ్చాక ఇంకా అక్కడి నుంచి స్కిడ్ అయిపోతే మొదలుపెట్టింది. ఎక్కలేదు, ట్రై చేసాం కానీ చాలాసార్లు ఎక్కలేదు. ఇంకందుకే కారు అక్కడ పెట్టేసి ఇదిగోండి కింద ఎక్క.
బాబు.
వా
అరే అది ఎక్కుదాం కానీ ఇది ఎక్కుదాం బెటర్ బాబు. కానీ ఇది ఎక్కుదాం కానీ ఇది ఇది చాలా సుఖం.
రా స్పీడ్.
మొత్తానికైతే మేమైతే పైకి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇప్పుడైతే వ్యూ పాయింట్లో ఉన్నాము. అండ్ మేము ఇప్పుడైతే క్యాంపింగ్ సెట్ చేసుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పటికే ఫోర్ అయిపోయింది. మేము ట్వెల్వ్కి బయలుదేరాం అనమాట మధ్య కింద నుంచి. ఇప్పుడైతే ఫోర్ అయిపోయింది. అండ్ చూసారు కదా, మంచు అయితే మొత్తం మంచో మేఘమో తెలియదు కానీ మొత్తం ఇదైతే మోస్తుంది అనమాట. అండ్ అలాగే ఇదిగోండి మన వాళ్ళు క్యాంప్ అయితే మొత్తం సెట్ చేస్తున్నారు, జాన్ రాజు వాళ్ళందరూ, బ్రదర్స్ వాళ్ళందరూ. మేము ఫస్ట్ అది అయిపోయాక.
ఫ్రెండ్స్ అలాగైతే ఇప్పుడైతే కార్ దగ్గరకు వచ్చాం మేము. అదిగోండి చూడండి, ఇదైతే ప్యాచ్ ఫ్రంట్ వీల్ ప్యాచ్ అనమాట. ఇది పంచర్ పడింది, మారుతున్నాం. అండ్ కార్ అంతా అయితే ఓకే, అంతా బాగానే ఉంది. ఇది ఒక టైర్ అనమాట. ఇది ఆల్రెడీ ఫస్ట్ డౌట్ ఇది టైరు. ఫ్రెండ్స్ వీడియో చూసారుగా, మీకు వీడియో అయితే నచ్చిందని మేము అనుకుంటున్నాము. అండ్ వీడియో తీయడానికి అయితే మేము చాలా శ్రమించాము. మధ్యలో కారు ఆగిపోవడం వల్ల మేము అయితే పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయలేకపోయాము. అండ్ వచ్చే వీడియోలో మాత్రం కంపల్సరీ మీకు ఫుల్ ఎక్స్ప్లోర్ చేసి అండ్ అలాగే ఫుల్ డీటెయిల్స్తో మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాం.
అలాగే మేము చేసిన ఎక్స్పీరియన్స్తో మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ అం-, అందరికీ తెలుసు, అంతకుముందు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, చూడని వారికి అయితే చెప్తున్నాను. అండ్ gudisa పైకి వెళ్ళడానికైతే చిన్న వెహికల్స్ వ్యాగనార్, మారుతి సుజుకి ఇలాంటివి ఏమీ కూడా మ్యాక్సిమం పనిచేయవు. అందులోకి ఈ సీజన్, ఈ వర్షాకాలంలో అయితే అసలు పనిచేయవు. ఎందుకంటే మేము మేము ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాము. బెటర్ ఎక్స్యూవీ వెహికల్స్ కానీ బైక్స్ కానీ, బైక్స్ కూడా ఈజీ. కార్తో పోల్చుకుంటే చిన్న చిన్న కార్లు వేసుకెళ్ళడం కన్నా బైక్స్ మీద వెళ్ళడం అయితే ఈజీ అని మాకు అనిపించింది. అండ్ కింద నుంచి పైకి వెళ్ళడానికి అయితే ఒకవేళ మీరు ఇక్కడ నుంచి పర్వాలేదు వేసుకెళ్ళిపోతాను, చిన్నదైనా పర్వాలేదు వెళ్ళిపోవచ్చు అని అనుకుంటే మాత్రం, ఒకవేళ కింద నుంచి పైకి వెళ్ళకపోతే మటుకి కంపల్సరీ కింద నుంచి అక్కడ వెహికల్స్, బొలెరో వెహికల్స్ ఉన్నాయి. అవైతే మాకైతే తీసుకెళ్ళి ఒక వన్ అవర్లో తీసుకురావడానికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడిగారు. అలా కాదు మేము నైట్ క్యాంపింగ్ చేయాలి ఎంత అవుద్దని అడిగాం. అడిగితే వాళ్ళు వచ్చి ఫోర్ థౌజండ్ అవుతుంది, ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాం, మార్నింగ్ ఎయిట్ కల్లా వచ్చి మళ్ళీ పికప్ చేసుకుంటాం అని చెప్పి అన్నారు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది కొండ. కొండ ఎంత కిలోమీటర్స్ ఎంత తక్కువైనా సరే ఆ కొండ ఎత్తు దాన్ని బట్టి వాళ్ళు చెప్పిన రేట్ అయితే నాలుగు వేలు చెప్పారు. బెటర్ నేను చెప్పేది ఏంటంటే మీ దగ్గర ఎక్స్యూవీ వెహికల్స్, పెద్ద వెహికల్స్ ఫోర్ ఇంటూ ఫోర్ కానీ బొలేరో ఇలాంటి వెహికల్స్ ఏమైనా ఉంటే కంపల్సరీ ఓకే. లేదనుకుంటే కనుక బైక్స్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వండి. లేదు మేము ఫ్యామిలీతో వెళ్తున్నాం, మా దగ్గర అంత వెహికల్ లేదనుకుంటే కనుక చిన్న వెహికల్స్ వేసుకెళ్ళండి. కింద నుంచి మాత్రం ఒక three thousand five hundred to four thousand అయితే కంపల్సరీ అవుతుంది. అండ్ ఇదివరకు అయితే మారేడుమిల్లిలో తీసుకోవాలి. అండ్ మా ఏదైనా సరే మనం తీసుకోవాలంటే మారేడుమిల్లిలోనే మ్యాక్సిమం ఫుడ్ కానీ ఏమైనా సరే. మేమైతే పెట్రోల్ కొట్టించుకున్నాం చూసారా, అది మారేడుమిల్లి నుంచి గుడిసెకెళ్ళి మధ్యలో ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో అది సెంటరు. అక్కడైతే మాకు పెట్రోలు మ్యాక్సిమం చాలా మటుకు దొరికినాయి, అక్కడ కూడా ఉంటున్నాయి. మీకైతే బెటర్ ఇదివరకు మీద కొద్దిగా డెవలప్ అయిందని చెప్పుకోవాలి. మీకు ఏమైనా కావాలంటే కనుక అక్కడి నుంచే తీసుకోవాలి, ఎందుకంటే కింద అయితే ఏముండవు. కానీ కంపల్సరీ నైట్ క్యాంపింగ్ చేయాలనుకున్న వాళ్ళకి మటుకి కంపల్సరీ టెంట్ అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ ఫైర్ క్యాంప్ కూడా ఉండాలి. చూసారు కదా ఎంత చలి వేసిందో, అంత చలి అయితే చాలా విపరీతంగా ఉందన్నమాట పైన. అండ్ ఫుల్ మీకు ఏమేమి కావాలో అన్నీ ముందే రెడీ చేసుకొని పట్టుకొని మీరు పైకి వెళ్ళడం అయితే కరెక్ట్ అనమాట. ఎందుకంటే మీరు వన్స్ పైకి వెళ్ళాక మళ్ళీ కిందకి రావాలి అంటే చాలా కష్టం. బైక్స్ ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, మీకు ఓపిక ఉండి మేము తిరగలం అనుకుంటే కనుక బైక్స్ మీద వచ్చి వెళ్ళొచ్చు. అండ్ వెహికల్స్ మీద కానీ కార్ మీద కానీ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఏదైనా సరే కింద నుంచి తీసుకెళ్ళడమే ఫస్ట్ బెటరు. అది మటుకి
అయితే టోటల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి పైకి అయితే వెళ్ళాం మేము కారుకి, ప్లస్ మేము నలుగురు ఉన్నాం కదా, మేము నలుగురికి కలిపి వాళ్ళు అక్కడ ఫీజు ఛార్జ్ చేసే ఛార్జ్ అయితే. అంతకుముందు నేను రెండు సార్లు ఒకసారి వెళ్ళినప్పుడు అయితే ఎటువంటి ఫీజు అయితే లేదు. బట్ ఇప్పుడంటే సీజన్ కాబట్టి ఇప్పుడు పెట్టినట్టున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.